Narasaraopet one town police శాఖ ఆధ్వర్యంలో నర్సరావుపేటలోని వరవకట్ట నుండి పదవ తరగతి పరీక్షలో చక్కటి ఫలితాలు సాధించిన ముగ్గురు ప్రతిభావంతులకు సన్మానం చేశారు. C I M V Charan, S I Vamsikrishna స్వయంగా వారి ఇంటికి వెళ్లి తల్లిదండ్రుల సమక్షంలో సన్మానం చేయడం గౌరవంగా, ఆనందంగా ఉందని అనుభూతి చెందారు. మీరు సాధించిన అద్భుతమైన ఫలితాలు మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మరియు ఈ ప్రాంతానికి చాలా గర్వకారణం కలుగచేశాయని, భవిష్యత్తులో కూడా పట్టుదలతో, క్రమశిక్షణతో పెద్దలను గౌరవిస్తూ మీ లక్ష్యాల దిశగా విజయం సాధిస్తూ ముందుకు సాగండని తెలిపి, వారి ప్రోత్సాహం వరవకట్టలోని మరింత మందికి చదువు పట్ల ఆసక్తి కలిగించే విధంగా వారిని శాలువాతో సన్మానించి పుస్తకాలు, పెన్లు బహుమతిగా ఇచ్చారు.
కుర్రోళ్ళందరికీ నీ వల్ల చూసి ఇంకా మిగిలిన వాళ్ళు చదువుకోవాలి. నిన్ను చూసి ఇంకే ఇక్కడ దాకా వచ్చాం మేము. ఆ, నేను చూసి మిగిలిన వాళ్ళు కూడా చదువుకొని మేము కూడా మంచిగా ఉండాలని చెప్పేసి అనుకోవాలి. ఇక్కడ డ్రాప్ అవుట్స్ ఎక్కువ, పిల్లలు చదువుకోకుండా తిరిగే వాళ్ళు వీళ్ళంతా ఎక్కువ ఉన్నారు. ఇక్కడ బాగా డ్రాప్ అవుట్స్ ఎక్కువ ఉన్నారు. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి చదువుకుంటే కొంచెం మార్పు అనేది వస్తుంది. నీ నీ గోల్ ఏదో సారి అసలు ఏం చదువుతున్నావు?
ऐसा।
ఎంపీసీ ఎంసెట్ में रैंक आना
Right, engineering, all the best.
Thank you sir.